హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటని చూస్తున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మా అమ్మవారికి ప్రసాదం తయారు చేస్తున్నానండి. అసిరమ్మ తల్లి అండి, మా ఇంటి ఇలవేలుపు అసిరమ్మ తల్లి. ఆవిడకి ఇష్టమైన ప్రసాదం ఏంటంటే బియ్యం పెసలతో కలిపి పరమాన్నంలా వండి పెట్టాలి. అది కూడా ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఆ పెసలు చక్కగా దోరగా వేయించి అది పప్పులాగా, ఇదివరకైతే తిరగలి అది ఉండేదండి. మా అత్తయ్య గారు అయితే తిరగలతో ఇసిరి ప్రతి మంగళవారం కూడా వండి పూజ అది చేసేవారు. ఇది కూడా ఈరోజు పూజ చేస్తున్నాను, ఎందుకంటే మా అమ్మాయికి పెళ్ళండి, అందుకని పూజ చేసుకుంటున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, కోడి పుంజండి ఇది. ఈ ప్రసాదం ముందుగా ఎలా తయారు చేసుకోవాలంటే ఈ బియ్యం అది కలిపి చక్కగా నీట్గా కడిగేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దగ్గరికి బాగా ఉడికిన తర్వాత దీంట్లో బెల్లం వేసుకొని ఆ బెల్లం అంతా చక్కగా కరిగిన తర్వాత దగ్గరికి దించేయాలి. ఇంకా దీంట్లో పాలు కానీ ఏమీ వేయకూడదండి. ఈ ప్రసాదం అంటే ఆ తల్లికి చాలా ఇష్టం అంట ఫ్రెండ్స్, అందుకని ఆ పెసలతో కూడా నేను ప్రసాదమే పెడతాము. ఒక్కోసారి మనకు అలా పెసలు కానీ పెసలు పప్పు చేయడం గట్టా కుదరకపోతే పెసరపప్పు కానీ లేకపోతే వేరే పెసరపప్పు అమ్ముతారండి ఫ్రెండ్స్, అదైనా వేయొచ్చంట. ఇదిగోండి ప్రసాదం అంతా వండుకున్న తర్వాత పూజకు రెడీ చేసుకున్నాను. ఆ మూల ముందుగా గోడకి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు అవి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అది ఏంటంటే ఒకటి గంగానమ్మ తల్లి, ఒకటి అసిరమ్మ తల్లి అండి. ఇద్దరు అమ్మవార్లు కూడా మూల కొలువున్నట్టు మనకి ఇక్కడ చక్కగా పేపర్ అది వేసుకొని ఆ తల్లికి ఇష్టమైన వేపాకు తీసుకొచ్చి చక్కగా అవి పెట్టుకొని దీపారాధన అది చేసుకున్నాను. దీపారాధన చేసిన తర్వాత ఈరోజు అమ్మవారికి ఇష్టమైంది ఎర్రచీర ఫ్రెండ్స్. ఆ ఎర్రచీర అది నిన్న నైటే వెళ్ళి చీర, దేవుడి సామాన్లు, పూజకు కావాల్సినవన్నీ కొనుక్కొని తెచ్చుకున్నాను. ఆ ఎర్రచీర తప్పకుండా అమ్మవారికి చూపించుకోవాలండి. అది ఇక్కడ ఫస్ట్ పూజ అంతా చేసుకున్న తర్వాత మళ్ళీ బయట కూడా పూజ చేసుకోవాలి. అలాగే ఈరోజు అమ్మవారికి అయితే కోడిపుంజు మొక్కుకొని అలాగా ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇది అప్పుడు మా వింత పెళ్ళికి ముందు చేశానండి ఇలాగే. మళ్ళీ ఇప్పుడు పెళ్ళికి ముందు ఇలా అమ్మవారికి ఒక మంగళవారం ఏదైనా పెళ్ళికి ముందే ఒక మంగళవారం అనుకుని ఆ మంగళవారం ఈ పూజ చేసుకోవాలి. అది కూడా ప్రొద్దున్న నుంచి చాలా నిష్టగా ఏమి తినకుండా ఉపవాసం ఉండాలి ఫ్రెండ్స్. ఉండి సాయంత్రం చీకటి పడిన తర్వాత ఈ పూజ చేసుకోవాలండి. నేనైతే ప్రొద్దుటంతా ఇంకా కొంచెం పెళ్లి సామాన్లు అవన్నీ ఉంటే ఆ పనంతా ఇంకా చూసుకొని వచ్చాం. మా చిన్నమ్మాయి నేను చూసుకొని వచ్చి ఇంకా నాలుగు ఆ టైంకి కొంచెం స్నానం వచ్చేసి, ఎందుకంటే ఈ ప్రసాదం అంతా ఉడికేటాడికి టైం పడుతుంది కాబట్టి ఈలోగా నేను అంతా కూడా రెడీ చేసుకున్నాను. ఈలోగా చిన్నక్క కూడా వచ్చింది. తర్వాత పెద్దక్కకి చిన్నక్కకి చెప్పానండి, ఎందుకంటే అక్క వాళ్ళు కొంచెం ఏమైనా తెలియకపోయినా సరే నాకు చెప్తారు, అందుకని చెప్పి వాళ్ళిద్దరికీ కబురు చేశాను. కానీ బయటకు చూస్తుంటే చాలా బాధేసింది ఫ్రెండ్స్, ప్రాణం సూరుమంటుంది ఆ కోడిని చూస్తుంటే. ఉదయం తీసుకొచ్చినప్పుడే అంటే ఇలా అనొచ్చు అనకూడదో నాకు తెలియదు, కానీ నాకు చాలా చాలా బాధగా అనిపించిందండి మా అమ్మాయికి. ఆయన కూడా అమ్మో కోడిని పాపం ఇవాళే తీసుకొచ్చామే అని చెప్పి కొంచెం చాలా ఫీల్ అయ్యారు. కానీ ఇంకా మొక్క అనేది అలా ఉన్నప్పుడు అలా తీర్చుకోవాలి కదా ఫ్రెండ్స్, అది ఇంకా తప్పదు. ఇంకా ఇదిగోండి సత్యవతక్క రెండో అక్క చిన్న అక్క వచ్చిందని చెప్పాను కదా, పెద్దక్క అయితే ఇంకా రాలేదు. ఇంకా నేను దీపారాధన అది చేసిన తర్వాత అక్కను కూడా దండం పెట్టుకోమన్నాను. ఆ వండిన ప్రసాదం చక్కగా ఆ మూల అలాగా పూజ చేసుకొని నైవేద్యంగా పెట్టుకొని ఆ చీర జాకెట్ కూడా అక్కడ అమ్మవారి దగ్గర అలా పెట్టుకోవాలండి. ఇక్కడ పూజ అంతా అయిన తర్వాత అప్పుడు మనం ఎక్కడైతే వాకిట్లో అది వాకిట్లో పూజ చేసుకోవాలి ఫ్రెండ్స్. అక్కడ పూజ చేసిన తర్వాత ఆ దీపారాధన అదంతా కూడా కొండెక్కే వరకు చక్కగా ఉంచుకొని తర్వాత అవన్నీ తీసేసి ఆ వేపాకు ఆ పువ్వులు అవన్నీ కూడా ఇంక ఉదయం కాలువలో కానీ ఎందులోనైనా కలిపేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, బయట అయితే వాకిట్లో మా అమ్మాయి చక్కగా నీట్గా కడిగేసి ముగ్గు అది వేసేసిందండి. వేసిన తర్వాత ఎక్కడైతే పూజ చేస్తామో అక్కడ చిన్నగా ముగ్గు కానీ లేకపోతే ఇలా గీతల్లా కానీ గీసుకోవాలని చెప్పింది అక్క. ఇంకా చిన్నది పద్మంలా వేసుకొని ఆ పద్మం మీద ఆ పేపర్ అది వేసుకొని పసుపు కుంకుమ అవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని మనకు తూర్పు ఎటువైపు ఉందో అటువైపు తిరిగే మనం దీపం పెట్టుకోవాలి. ఇటువైపుకు మాకు సూర్యభగవానుడు ఇటువైపు తూర్పు ఉదయిస్తారు కాబట్టి ఇటువైపు నేను పూజ స్టార్ట్ చేసుకున్నాను. ముందుగా దాని మీద పసుపు కుంకుమ అవన్నీ వేసుకొని ఆ పేపర్ వేసుకొని ఇంకా ఆ తల్లి కొలువున్నట్టే చక్కగా ఆ వేపాకు ఎక్కువ తీసుకురమ్మన్నాను ఫ్రెండ్స్ ఈయన్ని. ఆ వేపాకు అదంతా పెట్టుకొని తర్వాత పూజ అంతా కూడా చూపిస్తాను మీకు. ఎందుకంటే ఎవరైనా మనకి ఇంటికి ఒక ఇలవేల్పు అంటూ ఉంటుందండి. ఒక్కొక్కరికి గంగానమ్మ తల్లి, ఒక్కొక్కరికి అసిరమ్మ తల్లి, అదే రకరకాల అమ్మవార్ల పేర్లు ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే మాకైతే మా అత్తయ్య గారు చెప్పింది అసిరమ్మ తల్లి అని చెప్పారండి. మాకు కూడా మంగళవారం కొంతమంది అయితే బాగా చేసుకునేవాళ్ళు బాగా వేటపోతులు అనేవి వేసుకొని మూడు రోజులు సంబరంలు అలా కూడా చేసుకుంటారు. అంటే ఎవరి స్తోమత కొలిది ఎవరిది కొలిది అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ తల్లికైతే ఈరోజు నేను నిష్టగా చేయాలనుకున్నాను. ఇంకా నాకు తోచినట్టే చేశాను. ఆ తల్లి దయ వల్ల, ఆ ముక్కోటి దేవతల దయ వల్ల చక్కగా ఈ పెళ్లి శుభప్రదంగా చక్కగా జరిగిపోవాలని, వాళ్ళ జీవితం నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా చక్కగా దండం పెట్టుకుంటూ ఆ పూజ చేసుకుంటున్నానండి. ఇదిగోండి ఆ పేపర్ మీద మనం ఆ వేపాకు అది తీసుకొస్తాం కదా, అది చక్కగా వేపాకు అది పెట్టుకొని ఆ దీపారాధన చేసుకొని అరటిపళ్ళు అగరత్తులు అవన్నీ మామూలే ఫ్రెండ్స్. అవన్నీ వెలిగించుకున్న తర్వాత ఈలోగా చాకలమ్మాయిని కూడా తీసుకురమ్మన్నాను వెళ్ళి. ఎందుకంటే ఆ కోడి కూడా వాళ్ళే కోస్తారు ఫ్రెండ్స్ ఈరోజు. ఆవిడ్ని వచ్చి కోసిన తర్వాత ఆవిడకి మనం ఏమైనా డబ్బులు దక్షిణ అలా ఏదైనా పళ్ళు ఫలాలు అవన్నీ కూడా మనం ఏముంటే అవి ఆవిడకి ఇచ్చుకోవచ్చు. ఇంతలోపు ఇంకా పెద్దక్క కూడా వస్తే బాగుండు అని అనుకున్నాను. ఎందుకంటే ఆ అక్క కూడా అన్నీ తెలుసు, అక్క బాగా చెప్తుంది అన్నీని అనుకునేటప్పటికి ఇంకా అక్క కూడా వస్తున్నానులే అంది ఫోన్ చేస్తే. ఈలోగా దీపారాధన అది అంతా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ దీపారాధన అది చేసిన తర్వాత ఆ ప్రసాదం అది బయటికి తెచ్చుకున్నానండి. పూజ అంతా అయిన తర్వాత ఇంకా అందరికీ కూడా ప్రసాదం పెట్టుకుంటాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నైట్ అలా ఆరున్నర ఏడు అవుతుంది. ఇంకా పూజ చేస్తూ ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా పెళ్ళి అయితే దగ్గర పడిపోతుంది ఫ్రెండ్స్. దగ్గర పడే కొలది టెన్షన్ ఎక్కువైపోతుందండి. ఎందుకంటే హడావిడి కూడా అలాగే ఉందండి. ఇంకా ఎప్పటికప్పుడు షాపింగ్ అని అవి తీసుకురావడం, ఇవి తీసుకురావడం, టైలర్ షాప్ దగ్గర ఇవ్వడం, ఏదో ఒక వర్కే సరిపోతుంది ఫ్రెండ్స్ రోజును. ఎందుకంటే ఇంక గట్టిగా ఎన్నో రోజులు కూడా లేదండి. ఇంకోటి ఏంటంటే శుభలేఖలు కూడా ఇంకా అంటే ఊర్ల వరకు ఏదో కొంచెమే ఇచ్చాం ఫ్రెండ్స్. ఇంకా ఎవరికి శుభలేఖలు కూడా ఇవ్వలేదండి. ముందుగా మా అక్క వాళ్ళకి అంటే మా ఇంట్లో వాళ్ళకి అందరికీ ఇచ్చిన తర్వాత ఇంకా అందరికీ కూడా బయట వాళ్ళకి కూడా స్టార్ట్ చేస్తాను. ముందు పెద్ద అక్క వాళ్ళకి ఇస్తానండి ఎప్పుడూను. మా పెద్ద అక్క ఉంటుంది, పెద్ద తోటికోడలు ఆవిడకి, చిన్న అక్క వాళ్ళకి, అంటే మా అన్నదమ్ములు ఆడపడుచులు వాళ్ళందరికీ కూడా ముందు ఇచ్చేసిన తర్వాత తర్వాత ఇంకా బయటకు కూడా శుభలేఖలు ఇవ్వడం స్టార్ట్ చేయాలి. రేపు నుంచి అయితే ఇంకా అవి కూడా ఇంకా ఉదయం నుంచి శుభలేఖలు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే వేసవికాలం ఫ్రెండ్స్, గాలుపు కూడా అలాగే ఉందండి. కొంచెం బయటికి వెళ్ళి వస్తుంటే ఈ ఎండకి చాలా నీరసం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా చల్లబడిన తర్వాత అయినా చూసుకోవాలి అని అనుకుంటున్నాము, కానీ ఎంత చేసినా అలాగే ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి కోడికైతే మా అక్క వాళ్ళిద్దరు కలిపి దానికి చక్కగా పసుపు అది రాసి బొట్టు పెడుతున్నారు. దానికి ఏం అర్థమైపోయిందో ఫ్రెండ్స్, తెగ అరుస్తుంది, ప్రాణం నీరైపోయిందని చూస్తుంటే చాలా చాలా గట్టిగా అరిసేస్తుందండి దానికి అర్థమైనట్టు. సాయంత్రం వరకు బాగానే ఉంది ఫ్రెండ్స్. సాయంత్రం నుంచి అది బాగా అరుపులు ఎక్కువైపోయినాయి. ఆ డబ్బా వెనకాల కూడా వెళ్ళిపోయి దోకుంటుంటే చాలా బాధేసిందండి. ఇలాంటివి ఆచారాలు ఎవరు పెడుతున్నారా నిజంగా అని అనిపించింది. అప్పుడు వాళ్ళు పెట్టినవి కానీ మనం చెయ్యాలి, తప్పదు అనేటట్టు చెయ్యాలి కదా ఫ్రెండ్స్. ఇవి అందు గురించి చేయడమే అమ్మవారికి. ఇదిగోండి అలాగే ఆ ఎర్ర చీరను జాకెట్ ముక్క కూడా ఎరుపు తీసుకోవాలండి ఈరోజు. ఆ రెండు కూడా అక్కడ చక్కగా ఆ అమ్మవారి దగ్గర పెట్టి దండం పెట్టుకొని ఆ కోడిని ఇంకా మా అక్క ఏం చెప్పిందంటే పొగది బాగేసి ఆ కోడిని పట్టుకొని మనం ఏడు అడుగులు వెనక్కి నడవాలి ఫ్రెండ్స్. ఏడు అడుగులు వెనక్కి నడిచి మళ్ళీ ఇంకా ఎదరికి తీసుకురావాలి. ఆ కోడిని తీసుకొచ్చి ఆ అమ్మవారి పూజ ఎదురుగానే ఆ కోడిని కూడా కోయాలి. ఆ రక్తం అనేది అక్కడ అలా చూపించాలంట ఫ్రెండ్స్. అయితే ఆయన నన్ను పట్టుకోమని, నేను ఆయన పట్టుకోమని ఇద్దరికి చాలా భయం. ఆయన కూడా నేను పట్టుకోను భయం వేస్తుందని చెప్పారు. అయితే ఇలాగా అక్క ఏం చేసిందంటే హారతి ఇచ్చిన తర్వాత కోడిని కోద్దామని చెప్పింది. ఇలాగ మా పాప వెళ్ళి ఇంకా ఆవిడని తీసుకొచ్చిందండి. తీసుకొస్తే ఇంకా హారతి అంతా అయిన తర్వాత చక్కగా నీళ్లు మూడు మూడు సార్లు నీళ్లు అటు అలాగా చేత్తో చక్కగా అటు ఇటు నీళ్లు పోసి దండం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ చక్కటి భూదేవి తల్లి చాలా చక్కటి దీవెనలు ఇవ్వాలని, అందరికీ అందరూ సుఖల శుభాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అసిరి తల్లిని మరొక్కసారి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఆ కోడిని కోయడం అదంతా అయితే కొంచెం అంటే కొంచెం భయంగా అనిపించిందండి. అందుకని చెప్పి వీడియో అయితే కొంచెం ఏదో పట్టుకున్నంత వరకు తీయమన్నా, నేను అసలు తీయొద్దని చెప్పేశాను, వద్దు బాబోయ్ అని. ఇంకా మా అక్కే, మా పెద్దక్కే పట్టుకుందండి. పెద్దక్క చిన్నక్క పట్టుకున్నారు. ఎందుకంటే నన్ను పట్టుకో అలా పట్టుకోవాలి అందుకని బాబోయ్ నేను పట్టుకోనని చెప్పేశాను. ఇంకా అక్క వాళ్ళిద్దరు పట్టుకుంటే ఆవిడ ఇంకా ఆ కోడిని అలా కోసి ఆ ఎదురుగా ఆ బ్లడ్ అది అలాగా చూపిస్తారంట ఫ్రెండ్స్ అమ్మవారికి. ఈరోజు పూజ అంతా అయితే ఇలా జరిగిందండి. ఇంకా తర్వాత నుంచి ఇంకా రేపు నుంచి ఇంకా మామూలుగా చిన్న చిన్న ఇంకేం పనులు ఉన్నాయో అవన్నీ స్టార్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎంత చేసినా సరే ఇంకా పని కనిపిస్తూనే ఉంటుందండి. పెళ్ళంటేనే అంతే కదా అనిపిస్తుంది నిజంగాను. పెళ్ళి హడావిడే వేరు కదా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలాగుందో ఒక లైక్ కానీ కామెంట్ కానీ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు నా వీడియోలు ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు వీడియో పెట్టానా లేదా అని చూడక్కర్లేదండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోగానే నా వీడియోలు మీకు నోటిఫికేషన్ వచ్చి ఇలా Suji vlogs నుంచి వీడియో వచ్చిందని చూస్తారు. నా వీడియోలు అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మీ అందరి ఆశీస్సులతోటి మేము ఇంకా ఇలాగే ముందుకెళ్ళాలని, మా ఇంట్లో పెళ్ళి చాలా చక్కగా జరగాలని మీ అందరూ మనస్ఫూర్తిగా దీవించాలని కోరుకుంటూ, ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.